చెప్పండి మీ పక్కన వారికి, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, మర్చిపోవద్దు, జ్ఞాపకం చేసుకో. నీవు కట్టుకోవడానికి, నువ్వు విడిపింపబడాలన్నదే, దాని నుండి పైకి రావాలన్నదే దేవుని ఉద్దేశమైనది. గనక భయపడద్దు, ప్రార్థించు. ఆమేన్. విశ్వాసం ఎంతమంది ఉంది? విశ్వాసం అంటే ఒక అవ్వ రాత్రంతా ప్రార్థన చేసిందంట. ఎదురుగున్న పర్వతమా పో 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 అని ప్రార్థన చేసిందంట. తెల్లవారం చూసి ఆ కిటీలు చూస్తే నాకు తెలుసులే ముందే అది పోదని. పోలేదు. ముందే ఆమె అనుకునేసింది, పోదు, అవుదు, జరగదు. వీటికి మీరు కళ్ళెమేయాలి. అయితే నేను వినిన సాక్షి, వాళ్ళ ఇంటి వెనకల పెద్ద పర్వతం ఉన్నిందంట. ఆ పర్వతము దినం ప్రార్థించేదంట ఆ కుటుంబం. ఎందుకంటే తిరగడానికి అడ్డమయ్యి ఆ పర్వతం పడుతూ ఉన్నిందంట. అక్కడున్న ఇండ్లన్నీ ఇదైపోతుందంట. ఒకరోజు ఉన్నట్టుండే కంపెనీ వాళ్ళు అక్కడ కంపెనీ వేయడానికి వచ్చారంట. వచ్చి ఆ అడ్డుగున్న పర్వతాన్ని వాళ్ళు స్మాష్ చేసి అంతా చేసి పెద్ద కంపెనీ కట్టారంట. పర్వతం వెళ్ళిపోయింది. వాళ్ళ విశ్వాసము. ఇది బెంగళూరులో జరిగింది. జరిగిందా లేదా? వస్తుంది, దేవుడు కార్యం చేస్తాడు. హల్లెలూయా.